Inugurthi మండలంలోని యాదవ బజార్లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ఏర్పాటు చేసిన సీసీ రోడ్లో నాణ్యత లోపం నాసిరకంగా ఏర్పాటు చేశారని కాలనీవాసులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోసిన మరుసటి రోజే కంకర తేలడంతో అధికారులు.
వెంకటలక్ష్మి, ఈ ఒక ఇంచు మందం ఉంది ఇక్కడ రోడ్డు, ఇంచు మందం పోసిండు, ఇంత వస్తుంది అంటాడు. కానీ ఎంత చెప్పినా ఇంతే. ఏం చెప్తా మనం సమాచారం?
మరి ఎన్ని బండి అయింది అది? అది
ఈ ఒక్కరు ముక్కలే అంత ఇగో సాఫ్గా చేయలే చేయలే ఇదంతా.
పడితే బండి చక్కగా బండి వస్తుంది. అది ఉంటాడా? బండి ఎటు పడుతుంది? అది ఉంటుందా?
నీకు చదువుకున్న వాళ్ళకి అర్థమైందా, చదువుకున్న వాళ్ళకి ఏం అర్థమైంది అంటాను.
అది టైట్ చూస్తున్నా, బండి చూస్తున్నా, ఈ వెయిట్ ఉంటుందా?
ఏం చెప్పలేను.
ఇది వెయిట్ ఉంటుందా?
ఇప్పుడు ఎవడు పోయి అన్నాడు? మేము ఎప్పటికైనా ఊడ్చానుకొని మంచిగా ఇంటి ముందర చక్కదనాల ముగ్గేసుకున్నాం.
మన
ఇప్పుడు మాకు పోసి చెడగొట్టిండు మా వాకిలు.
మళ్ళా
లేదు కదే, నువ్వు చేసిన పని కరెక్ట్ చేసి మంచిగా పోకూడక అన్నావు తప్ప నువ్వేం చేసినావు?
ఇప్పుడు గా కారేడు
గిది ఏంటిది?
అది అట్లేనా రోడ్డు?
అదే నా రోడ్ అంటరా?
ఇప్పుడు
అది నువ్వు దొవ్వు అన్న ఎంత ఉన్నదా జారెడు ఉన్నదా?
జానడు కాదు, నా చెప్తాను మునిగదంటారు.
జానడే లేదు.
నీ చెప్పుగా వాని చెప్పు మునిగిందా, వాని బూటు మునిగిందా? వాని బూటుగా ఇళ్ళనే ఉన్నది. రా, నీ బూటు మునుగుతలేదురా, నీ బూటు మునుగుతలేదురా అని మొత్తుకున్న పిల్లగా.
మరి ఇప్పుడు ఇప్పుడు మంచిగానే మంచిగానే పోసిండు అమ్మ.
ఏం పోసిండు మంచిగా?
రోడైతే మంచిగానే పోసి పలుగు పలుగురు ఏమైనా నాకు కానొచ్చిందా?
కానీ అంటే మీదింత కాదు, లోపల నీ శరీరం ఎట్లున్నాయి?
ఆడ పలిగింది, ఆడ పలుకుతుంది.
తెల్లటి అంగి తోలుకొని పోతే ముగ్గురు పడతారు నీ మీద.
అది లెక్క.
అది కదా. లోపల లోటారం ఉన్నాయా ఎవరు చూడడు నిన్ను. లోపల లోటారం ఎవరు చూడడు, కానీ మీద ముట్టుకుంటే అందరు చూస్తారు.
అన్న ఒక ఆరు నెలలు ఓపిక పట్టి అని చెప్పిన నేను. ఆరు నెలలు నువ్వు ఇది నువ్వు ఇది వదిలిపెట్టి అన్న ఈ రోడ్డు పోయక పోతాను మంచిగా పోయి, లేకపోతే నలభై సంవత్సరాల నాకు మంచిగా అట్టలు ఎక్కుతుందని పోయామన్నా వదిలే అంటే అటే అటే పోతలేడు.
అదే పేదోడిని చూస్తేనో పేరు వస్తుందట. కలిగి కలిగి కాదు. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు ఓ ఓ పిల్లగా, ఏయ్ ఓ పిల్లగా గిటి నువ్వు ఒక్కటే. కలిగినోడు చూస్తే కడుపులో దేవుతుంది, పేదోడిని చూస్తే పేరు వస్తుంది.
వినిపిస్తలేడు అసలు చెవులు వింటలేడు అసలు.
ఇప్పుడు మరి అందరు పట్టకుండా నువ్వే పట్టిపోతే ఇప్పుడు నీ జుట్టు మొత్తం కత్తిరితురు.
అంతేనా నేను చెప్పింది?
మయందరూ ఉన్నోడు మన మన రోడ్ ఎట్లున్నా మంచితే, మన ఇంటి ఇంట్లోకి నీళ్లు పోయినా మంచితే, వారి వారికో పది వీనికో పది ఇస్తే మాట్లాడరు.
అరే ఉన్నోడు కాదు, ఉన్నోడు ఉన్నోడు ఎట్లా చేసినా నడుస్తుంది.
మరి నేను
పోయిల్లంటే ఎవరైనా అది ఇక ఇక్కడ రంధ్రాలు ఉన్నాయి తీయంటే నేను ఇప్పుడు మట్టి తీస్తా.
తీ గుంజు.
అయ్యి సరే పోసిర్రు. ఏడానే రంధ్రం ఉన్నాయి గిటాట. అయ్యా ఇది పోసుకోవద్దా చెప్పు. గింత గ్యాప్ ఉన్నాయి గంట కలిపితే ఈడ అది అదేకుంటా అచ్చులు కలిపి ఇటు ఈడ అది పెట్టలే రేకు అందలే రాళ్ళు వేసిర్రు. అగో రాళ్ళు అట్నే ఉన్నాయి కొన్ని కూలినాయి.
నీ పేరేం పేరమ్మా?
నీ చెప్పు మునుగుతలేదు అని మొత్తుకున్న వారి.
కాంతమ్మ.
ఇంటి పేరు?